నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో లైసెన్సు లేకుండా డ్రైవింగ్ చేసే వారి సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. వీళ్ళ వల్ల రోడ్డు ప్రమాదాలు కూడా పెరుగుతూ ఉన్నాయి. అలాగే కువైట్లోని కొంతమంది యువకులు, పిల్లనాయాలు ఎవరైతే ఉన్నారో కనీసం మూతి మీద మీసాలు కూడా వచ్చిండవు, వాళ్ళు కూడా అయితే కార్లు నడుపుతూ ఉన్నారు. అలాగే వాళ్ళు కార్లు నడుపుతూ ఉన్నప్పుడు కువైట్లోని వీధుల్లో కానీ దుబార్ల దగ్గర మనం చూసుకుంటే విన్యాసాలు చేస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంటారు. కువైట్ ట్రాఫిక్ సిగ్నల్స్ వద్ద కానీ, దుబార్ల దగ్గర కానీ, వీధుల వద్ద కానీ ఇటువంటి నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేసే కువైటీ యువకుల సంఖ్య పెరుగుతూ ఉంది. అలాగే కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కూడా హెచ్చరించింది, ఇటువంటి విన్యాసాలు చేస్తే గాని మీ యొక్క కారును తీసుకువెళ్లి క్రష్ చేసి పిండి పిండి చేస్తామని హెచ్చరించినా కానీ కొంతమంది కువైటీలలో ఎటువంటి మార్పు రాలేదు. తాజాగా కువైట్లో ఒక కువైటీ పౌరుడు, పిల్లవాళ్ళు, యువకులు ఎవరైతే ఉన్నారో విన్యాసాలు చేస్తూ ఉన్నారు. అప్పుడే అక్కడికి ఒక డెలివరీ బైక్ అయితే వెళుతూ ఉంటే వెనకాల విన్యాసాలు చేస్తూ రోడ్డుకు అటువైపు ఇటువైపు అయితే ఒక కువైటీ యువకుడు తన యొక్క కారుతో అలా ఇలా తిప్పుతూ వస్తూ ఉన్నాడు. దీంతో అటువైపుగా వెళుతూ ఉన్న డెలివరీ డ్రైవర్ దగ్గరికి దగ్గరగా వెళ్లడంతో ఆ యొక్క డెలివరీ డ్రైవర్ నియంత్రణ కోల్పోయి కింద పడిపోవడం జరిగింది. దీనంతటిని ఒక కువైటీ వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టాడు. నిర్లక్ష్యపు డ్రైవింగ్ వల్ల ఇలా రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఆ యొక్క డెలివరీ డ్రైవర్ ప్రవాస డ్రైవర్ తప్పు ఏమీ లేదని చెప్పి అతను బైకులో డెలివరీ ఇచ్చేందుకు వెళుతూ ఉంటే ఒక కువైటీ యువకుడు ఇలా విన్యాసాలు చేస్తూ అతని పైకి వెళ్లడంతో అతను కింద పడ్డాడు. హెల్మెట్ పెట్టుకున్నాడు కాబట్టి సరిపోయింది, కానీ హెల్మెట్ పెట్టుకోకుండా ఉంటే గాని అతని తలకు బలమైన గాయమయ్యేది. అలాగే అతనికి మోచేతులు కాళ్ళు కూడా దోకపోయాయని చెప్పేసి ఆ యొక్క కువైటీ తెలపడం జరిగింది. కాబట్టి డెలివరీ డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో ఇటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.